అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం తూర్పు కోడిపల్లి గ్రామంలో బీటీపీ పనులు పునఃప్రారంభించారు. కరువు పీడిత నియోజకవర్గాలైన కళ్యాణదుర్గం, రాయదుర్గంలకు జీవనాడైన బీటీపీ కాలువ పనులకు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యేలు సురేంద్రబాబు, కాల్వ శ్రీనివాసులు భూమి పూజతో శ్రీకారం చుట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రైతులకు ఇచ్చిన హామీలను సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా భైరవాని తిప్ప ప్రాజెక్టుతో తొలి అడుగు వేసిన ఎమ్మెల్యే అమిలినేని. ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ కరువు పీడిత కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గంకు మహర్దశ పట్టిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ నిర్లక్ష్యంతో రైతుల ఆశలపై నీళ్లు చల్లారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన తర్వాత బీటీపీ కాలువ పనులను పునః ప్రారంభించాం. ఇరవై నెలల్లో భైరవాని తిప్ప ప్రాజెక్టు, కుందుర్పి బ్రాంచ్ కెనాల్ కాలువ పనులను పూర్తి చేసి నూట పద్నాలుగు చెరువులకు నీరు అందిస్తామన్నారు.
పండగ ఉత్సాహం పల్లె పల్లెలోనూ కనిపిస్తా ఉంది. అంతకంటే గొప్ప ఉత్సాహం ఈ మైదానంలో మనకు కనిపించింది ఇప్పటిదాకా. దీనికి కారణం మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం ఇస్తున్న ఒక భరోసా జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పనుల పునఃప్రారంభం. ఒకవైపు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఈ రాష్ట్రం ఉన్నప్పటికీ అత్యంత వెనుకబడిన ప్రాంతాలకు కృష్ణా జలాలు తరలించాలనే ఒక గొప్ప కార్యక్రమాన్ని మళ్ళా పునఃప్రారంభం చేసుకున్నాం. ఇప్పటికే మల్యాల నుంచి జీడిపల్లి వరకు ప్రధాన హంద్రీనీవా ప్రధాన కాలువ వెడల్పు పనులు దాదాపు పూర్తయ్యాయి. ఈ నెల పదహైదవ తేదీనే నీరు విడుదల చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తా ఉంది. ఆ కాలువ వెడల్పు చేయడం వల్ల, కాలువ సామర్థ్యం పెరగడం వల్ల జీడిపల్లి భైరవాని తిప్ప ప్రాజెక్టుకు ఒక భరోసా లభించినట్లయింది. నేను, అమిలినేని సురేంద్రబాబు గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కనిపించినా మేము ఇంకా నమస్కారం పెట్టకముందే భైరవాని తిప్ప ప్రాజెక్టు కదా తప్పకుండా చేద్దాం, ఈ టర్ములో నీళ్లిచ్చి తీరుదామని గొప్ప మాట, ఒక ఉపశమనం మాకిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నేమకల్లు పర్యటనకు వచ్చినప్పుడు కూడా ఇద్దరు వెళ్ళి అడిగితే ఖచ్చితంగా త్వరలోనే పనులు ప్రారంభించేదానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
తర్వాత చాబాలకు వచ్చినప్పుడు కూడా ఇద్దరము మళ్ళీ గుర్తు చేస్తే ఈ పనులు జరుగుతున్నాయి కదా, ఇవి అయిపోగానే మీ పనులు ప్రారంభం చేసుకుందురులే అని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు ఈరోజు ఒక సాహసం, ఎందుకంటే
కూడా పునఃప్రారంభం అంటే ఒక్కసారి పూర్తిగా నిలిచిపోయిన ప్రాజెక్టు మరీ ప్రారంభిస్తున్నారంటే అంత సామాన్యమైన విషయం కాదు. అయినా కూడా మన ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈ రోజున్న పరిస్థితి ప్రకారం కూడా మన ఆర్థిక మంత్రి గారిని అడిగాం, ఏం పరిస్థితి అంటే చిన్నగా ప్రారంభించుకోండి, ఏదైనా కూడా మన భైరవం తిప్ప ప్రాజెక్ట్ చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ కాబట్టి దాన్ని పూర్తి చేసుకుంటే పూర్తి చేసుకుందాం, ఖచ్చితంగా అందరితో అందరి సహకారం ప్రజల ప్రజల కోసం మనం పూర్తి చేయాల్సిన బాధ్యత ఉందని కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ప్రతిరోజు కూడా ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తారు ఒక ప్రాజెక్ట్ మీద. అంటే ఈ రోజు మనకి ఏదైతే మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్స్ మన జీడిపల్లికి వస్తున్నాయో, ఇంతకు ముందు మనకు పదహైదు పదహారు వందలే వచ్చేటివి, ఈ రోజు అవి రాగలుగుతున్నాయంటే కేవలం మా ముఖ్యమంత్రి గారి కృషి వల్లే. ఈ రోజు కూడా ఆయన మూడున్నర గంటల నుంచి నాలుగున్నర నాలుగున్నర గంటల వరకు కూడా మానిటర్ చేశారు ఒక ప్రాజెక్ట్ మీద. ఏ విధంగా కంప్లీట్ చేశారు, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, మూడు వేల ఐదు వందల కోట్ల హంద్రీనీవాకు మనం కేటాయించాం, ఇది సకాలంలో పూర్తి చేస్తేనే ప్రజలకి రైతులకి అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పడం జరిగింది. అంటే ఆయన పరిగెత్తిస్తున్నాడు, ఏ రకంగా డబ్బులు తెస్తున్నాడో తెలియదు కానీ ఎక్కడ కూడా కాంట్రాక్టర్లు కావచ్చు, లేదా అధికారులు కావచ్చు, లేదా ప్రజలను కావచ్చు, ఎక్కడ ఇబ్బంది పెట్టుకోకుండా అన్ని రకాలకు కూడా పూర్తి చేసి ప్రజలు మెప్పు పొందుతున్నారు. అంటే ఇలాంటి నాయకుడు మన ఉండడం ఈ రైతుల అదృష్టం, మన కరువు జిల్లా అనంతపురం ప్రజల అదృష్టం. ఏదేమైనా కూడా కళ్యాణదుర్గం ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని ఏదైతే నన్ను ఎన్నికల్లో గెలిపించారో ఈ భైరవానితిప్ప ప్రాజెక్టుకు సంబంధించి ఆ రోజు నిజంగా ఈ రోజు నాకు పూర్తిగా ఆ రోజు కాలువ శ్రీనివాస్ గారు కూడా ఈ భైరవానితిప్ప ప్రాజెక్ట్ తేవడానికి ఆయన మొదటి వ్యక్తి, కృషి చేసిన వ్యక్తి, దీని గురించి దీని గురించి ముఖ్యమంత్రి గారు తెలియజేసిన వ్యక్తి. తర్వాత ముఖ్యమంత్రి గారు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఆర్థిక మంత్రి కేశవ్ గారు, అలాగే కాలువ శ్రీనివాస్ గారు, అలాగే నేను అందరం కలిసికట్టుగా ఈ ప్రాజెక్టు కృషి చేసి మన ఎంపీ అంబికా లక్ష్మణ్ గారితో సహా అందరం కూడా ఒకరికొకరు తోడై మన ప్రాంత ప్రజలందరూ కూడా బాగుండాలనే అభిప్రాయంతో ఎప్పుడున్నా ఒకే మాట మీద నిలబడి మరీ కూడా ఈ పునఃప్రారంభానికి అందరూ కూడా రావడం చాలా సంతోషకరం.
కళ్యాణదుర్గం రాయదుర్గం ప్రాంతంలో నీటి ప్రవాహం.